ప్రముఖ డైరెక్టర్ ఎస్ శంకర్ దర్శకత్వంలో రామ్ చరణ్ హీరోగా నటిస్తున్న చిత్రం గేమ్-ఛేంజర్. ఎన్నో అంచనాల మధ్య జనవరి పదో తేదీన ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. ప్రముఖ నిర్మాత Dil Raj భారీ బడ్జెట్తో ఈ సినిమాని నిర్మించారు. ఇక ఇందులో కియారా అద్వానీ, అంజలి హీరోయిన్లుగా నటిస్తుండగా ఎస్ జె సూర్య, శ్రీకాంత్ తదితరులు కీలక పాత్రలు పోషిస్తున్నారు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లోని రాజమండ్రిలో ఈ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ ఘనంగా జరిగింది. ఇప్పటికే ఈ కార్యక్రమానికి చిత్ర బృందంతో పాటు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా హాజరయ్యారు. అయితే సినిమా విడుదల తేదీకి అన్ని ఆర్భాటాలు జరుగుతున్న నేపథ్యంలో సడన్గా అభిమానులకు షాక్ ఇచ్చినట్లు అనిపిస్తుంది. తాజాగా ఈ సినిమా సంక్రాంతి బరి నుండి అక్కడ తప్పుకోబోతుందనే వార్తలు వైరల్గా మారుతున్నాయి. అసలు విషయంలోకి వెళ్తే ప్రస్తుతం ఈ సినిమా విడుదలకు తమిళనాడులో కొత్త చిక్కు ఏర్పడిందని తెలుస్తుంది. ముఖ్యంగా గేమ్-ఛేంజర్ సినిమా విడుదలకు లైకా ప్రొడక్షన్ సంస్థ అడ్డంకిగా ఉందనే వార్తలు వినిపిస్తున్నాయి. శంకర్ దర్శకత్వంలో చివరగా వచ్చిన చిత్రం భారతీయుడు టూ. ఈ సినిమా ఘోర పరాభవాన్ని చవిచూసింది. అంతేకాక ఈ సినిమా నిర్మించిన లైకా ప్రొడక్షన్ వారికి భారీగా నష్టాలు కూడా వచ్చాయి. భారతీయుడు టూ సినిమా షూటింగ్ జరుగుతున్నప్పుడు దాని మూడో భాగాన్ని కూడా శంకర్ పూర్తి చేశారు. ప్రస్తుతం అందులో ఒక పాట మాత్రమే చిత్రీకరించాల్సి ఉంది. దీనికి తోడు ఇండియన్ టూ ఫలితాన్ని చూసిన తర్వాత కొన్ని సన్నివేశాలను మళ్లీ చిత్రీకరించాలని శంకర్ నిర్ణయించుకున్నారట. దానికి సుమారుగా ఎనభై కోట్ల వరకు ఖర్చు అవుతుందని అడిగారట శంకర్. అందులో ముప్పై కోట్ల వరకు ఆయన రెమ్యునరేషన్ కూడా ఉంటుందని సమాచారం. అయితే దీనికి లైకా సంస్థ వారు అంగీకరించినట్లు తెలుస్తుంది. ముఖ్యంగా ఇండియన్ టూ సినిమా ఇప్పటికే ఘోర పరాభవం చవిచూసింది. దీనికి తోడు లైకా సంస్థకు భారీగా నష్టం మిగలడంతో శంకర్ రెమ్యునరేషన్ కాకుండా నిర్మాణ ఖర్చులు మాత్రమే ఇస్తామని చెప్పారట. దీంతో పాటు ఇప్పటివరకు తీసిన భారతీయుడు త్రీ సినిమాని విడుదల చేయమని కూడా అడిగారట. కానీ దానికి శంకర్ ఒప్పుకోలేదు. దీంతో ఇద్దరి మధ్య మనస్పర్ధలు కొనసాగుతున్నాయనే ప్రచారం జోరుగా సాగుతుంది. ఈ నేపథ్యంలో లైకా సంస్థ సినీ కౌన్సిల్లో గేమ్-ఛేంజర్ సినిమాని తమిళనాడులో విడుదల చేయకుండా నిషేధించాలని ఫిర్యాదు చేసినట్లు సమాచారం. అయితే ఇండియన్ త్రీ సినిమాని పూర్తి చేసి ఇవ్వడానికి శంకర్ ఒప్పుకోకపోతే ఆ సినిమాని తమిళనాడులో విడుదల చేయకూడదని కూడా చెప్పారట. అయితే దీంతో భయపడిపోయిన గేమ్-ఛేంజర్ నిర్మాత Dil Raju మీ ఇద్దరి మధ్య వ్యక్తిగత సమస్యల వల్ల నేను నిర్మించిన సినిమాను నిషేధించమని చెప్పడం కరెక్ట్ కాదని కూడా హెచ్చరించారట. దీంతో గేమ్-ఛేంజర్ సినిమా తమిళనాడులో పొంగల్కు విడుదల అవుతుందా లేదా అనేది ప్రశ్నార్థకంగా మారింది. మరి రంగంలోకి దిగిన Dil Raju ఎలాంటి నిర్ణయాన్ని తీసుకుంటారో చూడాలి.